ఆనందంలో శ్రీ మహాగణాధిపతాయ నమః. దర్శనో నామ రూపాభ్యాం
కాంట్రాక్టర్ ముందర రాని.
మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకం దేవి నారాయణాయ నమస్తే నమో నమః. అందరు పెట్టుకోండి ఒకసారి. పురుష శ్రీ మహాగణాధిపతాయ నమః. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణకాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః.
రమేష్ అన్న, కొద్దిగా వెనక్కి జరుగు, కొద్దిగా కొద్దిగా
ఓం విఘ్నరాజాయ నమః. ఓం
వెనక్కి కనిపిస్తుంది
జరగండి.
గౌరీపుత్రాయ నమః.
జరగండి.
ఓం గణాధ్యక్షాయ నమః.
కొద్దిగా
ఓం బాలచంద్రాయ నమః.
కొంచెం బ్యాక్ సైడ్ జరగండి, వెళ్ళి అక్కర్లే.
ఓం స్కందపూర్వజాయ నమః. శ్రీ మహాగణాధిపతాయ నమః. నానావిధాపరణపత్ర పుష్పాక్షరాం సమర్పయామి. సర్వోభ్యో మహాజనభ్యో నమో నమః. నూతన శంకుస్థాపన ముహూర్తో ముహూర్తో శుభ ముహూర్తస్తు. శ్రీ అలివేలు మంగాపద్మ శ్రీ వెంకటేశ్వర స్వామి నమః.
ఇటు పెట్టున్నాయా?
రాయమ నీళ్ళు చల్లు స్వామి. శ్రీ మహాగణాధిపతాయ నమః. శ్రీ మహాగణాధిపతాయ నమః. సర్వోభ్యో మహాజనభ్యో నమో నమః.
సెంటర్ పోయి.
సర్వాభ్యాం సర్వరక్ష ప్రదాయనం శ్రీ లక్ష్మీ గణపతి ప్రచోదయాత్. ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం భూర్భువస్వః భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ.
నాగేశన్న, కొద్దిగా జరుగు రైట్.
మధ్య మధ్యోపానం సమర్పయామి.
ఏ మొత్తం తీయండి
శనివారం ఉదయం సంధ్యాకాల పూజాంతి కరిష్యే. నూతన శంకుస్థాపన ముహూర్తో శుభముహూర్తస్తు.
ఏం తీయండి. ఎక్కువ.
అక్కడెక్కడే ముహూర్తం శుభముహూర్తస్తు. ఓకే, ఓపెన్ చేసిన తర్వాత పూజ.
అటు అటు పడుతుంది.
ఓం విశ్వం ప్రదాయ నమః. దిశ్యానం బ్రహ్మ నమో నమః.
అన్నా అన్నా అన్నా.
నారాయణ విశ్వం బ్రహ్మ లభ్యాస విశ్వరక్ష ప్రదాయనే శాంతాకారం
రమేష్, ఒక్క నిమిషం. చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి.
శంకుస్థాపన ముహూర్తో ముహూర్తోస్తు ముహూర్తోస్తు.
అవుట్లైట్.
అవుట్లో సురేష్ సురేష్ అన్నా అన్నా.
సర్వరక్ష ప్రదాయన ఇంద్రాయ నమో నమః. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో విఘ్నేశ్వర ప్రచోదయాత్. శ్రీ మహాలక్ష్మీ మహాదేవి మహాసరస్వతీభ్యాయ నమః. ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనాదోపేతం సమర్పయామి.
మా తాలూకా నిల్వ భూమి దక్షిణం గంగవరపు తిరుపతిరావు వగైరా, పడమర వెనక్కి బండ్లు పశువులు వగైరా రాకపోకలు చేసుకునేందుకు గాను మేము ప్లాట్లు తీసుకుని అసలు తీసేయండి. వాళ్ళు ఏదైనా రాసుకోవచ్చు, 100 రాసుకోవచ్చు. విలేజ్ టేపులో వస్తుంది, ఓల్డ్ టేపులో వరకు సార్. నాకు పెట్టమ్మా సార్. అందరికీ నమస్కారం. ఈరోజు ఏదైతే కందుకూరు మున్సిపల్ పరిధిలో ఉన్న ఈ రోడ్డు, క్లబ్ రోడ్డు, దీన్ని అలాగే ఎప్పుడో గత కొన్ని సంవత్సరాల నుంచి ఇబ్బందులు పడుతున్న దేవరపాలెం, గనిగుంట, అలాగే ఆది ఆంధ్ర కాలనీ గ్రామాల్లో పోయే రహదారి వర్షాకాలం వస్తే ఒక 3 సెంటీమీటర్ల వర్షం పడితే పొలాల్లో నీళ్లు వచ్చి ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ ఇబ్బందులు పడతా ఉన్నారు. దాన్ని గమనించి గత ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలోనే మాజీ శాసనసభ్యులు టైంలోనే ఆ రోజు ఆ బ్రిడ్జికి ఫౌండేషన్ వేయడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం దాన్ని ఏ విధంగా నిర్లక్ష్యం చేసిందో మీరు అందరూ కూడా చూశారు. దాన్ని ఇక్కడ ఉండే ఈ ప్రాంతంలో ఉండే ప్రజలందరూ అవసరాల కోసం ఇమీడియట్గా తొలి 50 రోజుల్లోనే ఆ కార్యక్రమం పూర్తి చేయడం, మంత్రి నారాయణ గారు కూడా ఈ మున్సిపాలిటీ పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటాడని చెప్పి చెప్పడం కూడా జరిగింది. రాబోయే రోజుల్లో ఏ ప్రాంతంలో అయితే వర్షపు నీళ్లు ఒక చోట నిల్వ ఉండే ఆ ప్రాంతంలో ఎక్కడైతే ఇబ్బంది పడుతా ఉన్నారో మొన్న కూడా చూసాం మనం కూడా, ఆ తూర్పు యాదవపాలెం ఆ ప్రాంతం కూడా ఇదే విధంగా ఉంది. కంపల్సరిగా పట్టణ ప్రాంతంలో ఎక్కడైతే వాటరు వర్షాకాలంలో ఆగిపోతా నిల్వ ఉంటున్నాయో ఆ ప్రాంతాన్ని అంతా గమనించి ఇమీడియట్గా మళ్లీ వచ్చే వర్షాకాలంలోపే ఎక్కడా కూడా మునకలేని కందుకూరుగా ఆ ప్రాంతాన్ని గుర్తించి ఇమీడియట్గా వర్క్లన్నీ కూడా స్టార్ట్ చేసే కార్యక్రమం కూడా చేపడతాం. అది ఏదైతే ఇంపార్టెన్సీ ఉన్నాయో ఇబ్బంది పడతా ఉన్నారో ఆ ప్రాంతాన్ని అన్ని కూడా ఒక 50 ప్లేసులు ఐడెంటిఫై చేసే మున్సిపాలిటీ పరిధిలో అవన్నీ కూడా మన మున్సిపాలిటీకి త్వరలో ఎలక్షన్లు కూడా రాబోతా ఉన్నాయి. ఇవన్నీ కంప్లీట్ తొందర తొందరగా చేసి రేపు ఈ కందుకూరు మున్సిపాలిటీలో తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ ఏవైతే 32 కౌన్సిలర్లు 32 32 గెలిచే విధంగా ముందుకు తీసుకుని పోయి ప్రణాళికలు తయారు చేశాం. ఈ పట్టణాన్ని ఒక సుందరమైన పట్టణంగా తీర్చిదిద్దే బాధ్యత నేను ఈ 5 సంవత్సరాల్లో నాకు చేతైన వరకు 24 గంటలు ఈ మున్సిపాలిటీ డెవలప్మెంట్ కోసం చూస్తానని చెప్పి అందరికీ కూడా మనోళ్ళు కూడా నిన్న మన అదే ఆంధ్ర కాలనీకి రావడం, మొన్న పెన్షన్ కార్యక్రమంలో చూసిన రోజు ఇమీడియట్గా ఈ వర్క్ స్టార్ట్ చేయాలని చెప్పి ఈ రోజు సోదరుడు కాంట్రాక్టర్ సుబ్బారావు గారు కూడా తొందరగా దీన్ని ముగిచ్చేసి రేపు వర్షాకాలం వచ్చే లోపే దీన్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకుని వస్తాడని చెప్పి దానికి మున్సిపల్ అధికారులు కూడా సహకరించాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, చంద్రబాబు నాయుడు గారు నిన్నే వచ్చారు. 50 రోజుల తర్వాత 4 సార్లు రివ్యూ జరిగింది. రామాయపట్నం పోర్టు ఏం కాబోతుంది, మనం ఏం చేయాలి మన ప్రభుత్వంలో అని చెప్పి దానిలో భాగంగా నేను మంత్రివర్యులు కూడా రావడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారికి మన ప్రాంతం పట్ల ఎటువంటి మంచి అభిప్రాయం ఉందో మనందరం కూడా దానికి తగ్గట్టుగా మనం ఎవరికి ఇవ్వని మెజార్టీ ఇచ్చాం. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు కూడా అలాగే లోకేష్ బాబు గారు కూడా మన నియోజకవర్గం పట్ల పూర్తిగా సానుకూలంగా ఉన్నారు. కంపల్సరిగా ఇది ఏదైతే కరువు ప్రాంతం, ఈ ప్రాంతాన్ని బాగు చేయాలని వాళ్ళిద్దరూ కూడా మంచి అభిప్రాయంతో ఉన్నారు. వాళ్ళ సహాయ సహకారాలతో ఈ నియోజకవర్గ అభివృద్ధిని ముందుకు తీసుకొని పోతానని చెప్పి తెలియజేస్తున్నాను.